శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 నవంబర్ 13వ తేదీ గురువారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేసేటటువంటి పనులలో ధర్మబుద్ధితో వ్యవహరిస్తారు. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ప్రభావవంతులైనటువంటి వ్యక్తులతో మీకు నూతన పరిచయాలు అనేవి ఏర్పడతాయి. మీ ప్రవర్తన చుట్టుపక్కల వారికి ఆదర్శంగా నిలుస్తుంది. మీకు ఎంత పని భారం అనేది ఉన్నప్పటికీ ఆరోగ్యం విషయంలో మాత్రం మీరు నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రాశి వ్యక్తులు మీరు చేసేటటువంటి కృషికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. మంచి ప్రణాళికలతో మీరు ముందుకు సాగితే విజయాలు మీ సొంతం అవుతాయి. కొంత ఆందోళన, అనుమానం కలిగే పరిస్థితులు మీకు ఎదురైనప్పటికీ మనోధైర్యం అనేది మీరు కోల్పోవద్దు. ఒకే పనిపైన ఏకాగ్రతతో మీరు దృష్టి పెడితే విజయాలు తప్పకుండా వరిస్తాయి. రేపటి రోజున ఉద్యోగస్తులకు ఆఫీసులో వాతావరణం అనేది చాలా ఆహ్లాదకరంగా మారుతుంది. మరోవైపు మీ తోబుట్టువులతో నాణ్యమైన సమయాన్ని కలిసి గడుపుతారు. మీ ప్రేమ జీవితం కూడా కొత్త శక్తితో నిండి ఉంటుంది. మీరు కొన్ని శుభకార్యాలలోనూ పాల్గొనే అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు ఖాళీ సమయంలో ఏమైనా అసంపూర్తిగా పనులు ఉంటే గనుక వాటిని మీరు పూర్తి చేసేటటువంటి సమయం మీకు కలిసొస్తుంది. అంతేకాదు, కొన్ని షాపింగ్ పనులను కూడా మీరు రేపటి రోజున చేయవచ్చు. ఇక ఆదాయం ఖర్చుల మధ్య మీరు బ్యాలెన్స్డ్గా చూసుకోవాలి. లేదంటే భవిష్యత్తులో మీకు ఆర్థిక పరిస్థితి అనేది అస్థిరంగా మారవచ్చు. వృత్తి ఉద్యోగాలలో శ్రమాధిక్యత అనేది ఉంటుంది. ప్రాధాన్యానికి ప్రభావానికి లోటుండదు. లాభదాయక పరిచయాలు మీకు ఏర్పడతాయి. వ్యాపారాలలో నష్టాలు తగ్గుతాయి. ఆదాయం ఆశించిన స్థాయిలో పెరగబోతూ ఉంది. కుటుంబ ఖర్చులు కూడా మీకు రేపటి రోజున తగ్గుతాయి. ఒకరిద్దరు మిత్రులకు ఆర్థిక సహాయం అనేది మీరు చేస్తారు. గృహ వాహన సౌకర్యాలు రేపటి రోజున పెరుగుతాయి. వాటిపైన మీరు దృష్టి పెడతారు. ఉద్యోగస్తులకు ఆశించిన విధంగా ఆఫర్లు అందుకుంటారు. ఆర్థిక వ్యవహారాలు ఉత్సాహభరితంగా సాగుతాయి. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. మేషరాశి వారు రేపు దత్తాత్రేయ స్వామిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.